ముద్దమందారం సీరియల్తో అందరినీ ఎంతగానో అలరించిన నటి తనుజ. తను బిగ్ బాస్ సీజన్కి వెళ్ళిన తర్వాత తను నటించిన ధారావాహికల్లో కన్నా బిగ్ బాస్ సీజన్ నైన్ ద్వారానే ఎక్కువగా అందరి హృదయాలను గెలుచుకుందని చెప్పవచ్చు. ఇక సీరియల్ విషయానికి వస్తే తను ఎంతో సూపర్గా నటించి అక్కడ కూడా మనసుల్ని గెలుచుకున్నా కానీ కొంతకాలం అయితే సీరియల్స్కి దూరంగా ఉండింది అమ్మడు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్తో మంచి ఫేమ్ని సంపాదించుకుంది. అయితే తను లైవ్లో కొన్ని మాటలు మాట్లాడినప్పుడు ఏమందంటే, ఈసారి అయితే సీరియల్స్కి ఎక్కువగా గ్యాప్ ఇవ్వను, ఖచ్చితంగా త్వరగా వచ్చేస్తా అంటూ తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి చెప్తా అంది. ఇక అంతేకాదు, ఇక హౌస్లో బిగ్ బాస్ హౌస్లో తనుజ అవుట్ఫిట్స్కి చాలా మంది అభిమానులు ఉన్నారు. తను వేర్ చేసిన ప్రతి శారీ, డ్రెస్కి చాలా ఫిదా అయిపోతున్నారు అమ్మాయిలు. చాలా డీసెంట్ లుక్లో ఎంతో కొందన బొమ్మలా కనిపించింది తనుజ. మరి తనుజ వేసుకున్న అవుట్ఫిట్స్ని మీకు నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి. మరి తను నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయో తెలుసుకోవాలనుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని మోర్ అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా చూసేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.